ప్రపంచంలోని ఎనిమిది వేగవంతమైన జంతువులు. ప్రకృతి కొన్ని మైండ్ బ్లోయింగ్ స్పీడ్స్టర్స్తో నిండిపోయింది. ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన ఎనిమిది జంతువులు ఇక్కడ ఉన్నాయి. వాటి వేగాన్ని బట్టి ర్యాంక్ ఇవ్వబడ్డాయి. ఎనిమిదవ స్థానంలో సింహం ఉంది. దాని ఎరను వెంబడించడానికి ఎనభై కిలోమీటర్ల వేగంగా పరుగెత్తుతుంది. ఏడు మరియు ఆరు స్ప్రింగ్బాక్ మరియు ప్రాంగ్హార్న్ జింక రెండు ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల సామర్థ్యం కలిగి ఉంటాయి. వేటాడే జంతువుల నుండి తప్పించుకోవడానికి సరైనవి. ఐదవ స్థానంలో సెయిల్ ఫిష్ నూట పది కిలోమీటర్ల వద్ద సముద్రం గుండా ఈదుతుంది. నాల్గవ స్థానంలో వస్తున్న బ్లాక్ మార్లిన్ నూట ముప్పై రెండు కిలోమీటర్ల వద్ద నీటిని కోస్తుంది. మూడవది చిరుత, అత్యంత వేగవంతమైన భూమి జంతువు, నూట ఇరవై కిలోమీటర్ల వరకు పరుగెత్తుతుంది. రెండవ స్థానంలో గోల్డెన్ ఈగల్ ఆకాశం నుండి నమ్మశక్యం కాని మూడు వందల ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో డైవ్ చేస్తుంది. చివరకు నంబర్ వన్ స్థానంలో అజేయమైన పెరెగ్రైన్ ఫాల్కన్ తన ఎరను పట్టుకోవడానికి మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు డైవ్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.